రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ఉందో సన్న బియ్యం ఉగాది నుంచి పంచాలనేటువంటి నిర్ణయం తీసుకున్నది ఏదైతే ఉందో ఇది కేంద్ర ప్రభుత్వం ద్వారా వస్తున్నటువంటి నిధుల ద్వారానే అన్న విషయాన్ని ఈ సందర్భంగా మేము గుర్తు చేస్తూ ఉన్నాం. రాష్ట్ర ప్రభుత్వం సొమ్ము ఒకటి సోకొకటిలాగా వ్యవహరిస్తున్నది. రాష్ట్ర ప్రభుత్వానికి కేంద్ర ప్రభుత్వం ద్వారా 40 రూపాయలు కిలోకు కేంద్ర ప్రభుత్వం కేటాయిస్తే ఇచ్చిన 10 రూపాయలు కలిపి బియ్యం ఇచ్చి మేమే చెప్పుతున్నామని చెప్పి గొప్పలు చెప్పుకోవడం ఏదైతే ఉందో దీన్ని మానుకోవాలని చెప్తా ఉన్నాం. ఇప్పటికైనా పేదలకు పంచుతున్నటువంటి బియ్యం కేంద్ర ప్రభుత్వం ద్వారా నరేంద్ర మోడీ గారు పంపిస్తున్నటువంటి విషయాన్ని ఈ సందర్భంగా కాంగ్రెస్ నాయకులు గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. కరోనా విషయంలో పేదలు, నిరుపేదలు, బడుగు బలైన వర్గాలు, అట్టడుగు వర్గాలు అందరూ కూడా తీవ్ర ఇబ్బందులకు గురై బయటకు వెళ్ళలేని పరిస్థితిలో ఉంటే అప్పటి నుంచి గరీబ్ కళ్యాణ్ పేరు మీద కరోనా టైం నుంచి ఈ రోజు వరకు కూడా ఫ్రీగా బియ్యం ఇస్తున్నటువంటి చరిత్ర కేంద్ర ప్రభుత్వానికి. దీన్ని పక్కదారి పట్టియడానికి మేమే సన్న బియ్యం ఇస్తున్నామని చెప్పి ఉత్తమ్ కుమార్ రెడ్డి నియోజకవర్గంలో సీఎం రేవంత్ రెడ్డిని తీసుకుపోయి దీన్ని ఏదో చేస్తున్నాం మేము తప్ప ఎవరు చేస్తలేరు అని చెప్పి పెద్ద ఆర్భాటంతో చేసి దాన్ని మసిపూసి మారేడుగాయ చేయడానికి చూస్తున్నారు తప్పితే దీనిలో ఏం లేదు. కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన నిధులతోటి తప్పితే రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తలేదు. సొమ్మొకటి సోకొకటి దాకా వ్యవహరిస్తే దీన్ని చూస్తూ ఊరుకునేది లేదు. ఇప్పటికైనా మేము సిద్ధంగా ఉన్నాం. మీరు కనుక సన్న బియ్యం విషయంలో ఎన్ని డబ్బులు ఇస్తున్నారు, పేద ప్రజలకు పంచేటువంటి బియ్యం విషయంలో ఎన్ని డబ్బులు ఇస్తున్నారో దీన్ని మనం ప్రజావేదిక ద్వారా ప్రజల మధ్యకి పోదామని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. దయచేసి కాంగ్రెస్ నాయకులకు ఒక విషయం గుర్తు చేస్తూ ఉన్నాం. మీరు ఇచ్చేటువంటి పథకాలకు సంబంధించినటువంటి కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి నిధుల ద్వారా వచ్చే పథకాలు ఏవైతున్నాయో అవి నరేంద్ర మోడీ ఫ్లెక్సీ ద్వారా పెట్టాలని చెప్తా ఉన్నాం. మీరు ఇచ్చేటువంటి రేపు భవిష్యత్తులో తీయాలనుకుంటున్న రేషన్ కార్డులో కూడా నరేంద్ర మోడీ గారి పెట్టాలంటున్నాం. ప్రతి రేషన్ షాపు దగ్గర నరేంద్ర మోడీ గారి ఫ్లెక్సీ కనుక పెట్టినట్టయితే మేము సొంతంగా ఫ్లెక్సీలు పెట్టడానికి సిద్ధంగా ఉన్నాం. అన్నీ మేమే చేస్తున్నామని ఒంటెత్తురు పొగడలకు పోయినట్టుంటే రాబోయే రోజుల్లో భారతీయ జనతా పార్టీ గుణపాఠం చెప్తా అని చెప్పి ఈ సందర్భంగా చెప్తా ఉన్నాం. ఇప్పటికైనా కాంగ్రెస్ నాయకులు రాష్ట్ర ప్రభుత్వానికి ఈ సందర్భంగా ఓ జాగ్రత్తలు చెప్తా ఉన్నాం. ఎక్కడైనా కానీ కేంద్ర ప్రభుత్వం ద్వారా నిధుల ద్వారా వచ్చేటువంటి ప్రతి దానికి కూడా కేంద్ర ప్రభుత్వం ద్వారా వచ్చే నరేంద్ర మోడీ గారి ఫ్లెక్సీ పెట్టాలని, నరేంద్ర మోడీ గారి ఫ్లెక్సీ పెట్టకుంటే మేము అక్కడ ఖచ్చితంగా పెడతామని చెప్పి సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం. భారత్ మాతాకి జై.